Dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము తెలుగుకి సంబంధించి ప్రీవియస్ క్వశ్చన్స్ ఏ విధంగా అయితే వచ్చాయో మనకి TET అండ్ DSCలో అవన్నీ కూడా ఒకసారి చూసుకుందాము. సో ప్రతిరోజు కూడా నేను మీకు ఈ విధంగా ఒక ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ నుంచి వచ్చినటువంటి క్వశ్చన్స్ క్విక్ రివిజన్ రూపంలో అయితే చేస్తాను. ఏపీ వాళ్ళకి, తెలంగాణకి అందరికీ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది ఇది. సో ఏపీ క్వశ్చన్ ఏదైతే స్టేట్కి సంబంధించిన క్వశ్చన్ వచ్చిందో అది తెలంగాణ వాళ్ళు స్కిప్ చేయండి. అదే తెలంగాణ స్టేట్కి సంబంధించిన క్వశ్చన్ వస్తే ఏపీ వాళ్ళు స్కిప్ చేయండి. మిగతాదంతా కూడా సేమ్ టు సేమ్ ఉంటుంది, అది మీరు చూసుకోండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేస్తూ, వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేస్తూ ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరు సపోర్ట్ అయితే ఇవ్వండి. మీరు ఎంత ఎక్కువ సపోర్ట్ చేస్తే నేను అన్ని ఎక్కువ వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. సో ఇంకెందుకు ఆలస్యం, మరి ఫస్ట్ క్వశ్చన్ చూసేద్దాము. సో క్వశ్చన్ 1, పై గద్యాన్ని అనుసరించి క్రింది వాటిలో సరైనది ఏది? సో ఆన్సర్ వచ్చేసరికి నవ్య సాహిత్య పరిషత్తు ప్రతిభ పత్రికను వెలువరించింది. ఇది మనకి గద్యం ఇచ్చి గద్యంలో ఒక క్వశ్చన్ ఇచ్చి ఆన్సర్ చేయమంటారు. సో నెక్స్ట్ క్వశ్చన్, రాజభక్తి కన్నా దేశభక్తి గొప్పదని గుర్తించిన వారు ఎవరు? గురజాడ అప్పారావు. చూసుకోండి, రాజభక్తి కన్నా దేశభక్తి గొప్పదని గుర్తించిన వారు ఎవరు అంటే గురజాడ అప్పారావు గారండి. నెక్స్ట్ క్వశ్చన్, పై పద్యంలో సాటిలేని మంచి గుణాల సమూహంతో గొప్పవాడు అనే అర్థం వచ్చే పదబంధం ఏది? సో అతులిత సద్గుణ గుణాఢ్య. పద్యంలో అక్కడ పద్యం ఇచ్చి క్వశ్చన్ అడిగాడు. పై రెండు క్వశ్చన్స్ కూడా గద్యం ఇచ్చి క్వశ్చన్స్ అడిగాడు. సో ఆ గద్యంలో కూడా కొన్ని అనేవి మనకి ఇక్కడ చూడండి, రాజభక్తి కన్నా దేశభక్తి గొప్పదని గుర్తించిన వారు ఎవరు అంటే గురజాడ అప్పారావు. సో ఇలాంటి క్వశ్చన్స్ మనకి గద్యంలో ఉన్న క్వశ్చన్స్ అయినా సరే నార్మల్ గా కూడా మనకి దీనికి ఇదే ఆన్సర్ అవుతుంది. ఓకేనా? సో నెక్స్ట్ ఇక్కడ పై పద్యంలో సాటిలేని మంచి గుణాల సమూహంతో గొప్పవాడు అనే అర్థం వచ్చే పదబంధం అతులిత సద్గుణ గుణాఢ్య. ఓకేనా? నెక్స్ట్ వన్, పై పద్యంలో ఒంటరిగా చేయకూడనిది ఏది? కార్యాలోచనము. ఒంటరిగా చేయకూడదింది కార్యాలోచనము. ఓకేనా? నెక్స్ట్ వన్, రావ్ అన్న కలం పేరుతో రచనలు చేసింది ఎవరు? బలుసు వెంకటరమణయ్య. రావ్ అనే కలం పేరుతో రచనలు చేసింది ఎవరు అంటే బలుసు వెంకటరమణయ్య. నెక్స్ట్ వన్, నా బాల్యం పాఠంలోని ఇతివృత్తం ఏది? ఆన్సర్ కళలు. నా బాల్యం పాఠంలోని ఇతివృత్తం ఏంటి అంటే కళలు. నెక్స్ట్ వన్, తన జీవిత అనుభవాలు భావాలతో కలబోసి తనకు తానే రాసుకునే సాహితీ ప్రక్రియ ఏది అంటే ఆత్మకథ. తన జీవిత అనుభవాలు భావాలతో కలబోసి తనకు తానే రాసుకునే సాహిత్య ప్రక్రియ ఏది అంటే ఆత్మకథ. నెక్స్ట్ వన్, తొలి తెలుగు యాత్రా చరిత్ర ఏది అంటే కాశ్మీర దీపకళిక. తొలి తెలుగు యాత్రా చరిత్ర ఏది అంటే కాశ్మీర దీపకళిక. నెక్స్ట్ వన్, దివ్య పదానికి ప్రకృతి పదం ఏది అంటే దీపము. దివ్య పదానికి ప్రకృతి పదం దీపము. నెక్స్ట్ వన్, చెన్ను అనే పదానికి అర్థం ఏది అంటే అందము. చెన్ను అనే పదానికి అర్థం అందము. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో మధ్యమ పురుష సర్వనామ పదాలు ఏవి అంటే మీరు, నీవు. మీరు, నీవు అనేవి మధ్యమ పురుష. నా, నేను అనేవి చూడండి, తానుత్తమ, ఎదుట మధ్యమ, ఎక్కడో ప్రథమ. తానుత్తమ అంటే నేను, నా అనేవి ఉత్తమ పురుష. ఎదుట మధ్యమ, ఎదుట అంటే నీవు, మీరు అనేది మధ్యమ పురుష. ఎక్కడో ప్రథమ, ఎక్కడో ఉన్నవారు, వారు, అక్కడ, వారిచే, ఇలా మనకి వచ్చింది అంటే మాత్రం అది ప్రథమ పురుష. ఓకేనా? ఇవి చూసుకోండి, ప్రథమ పురుష, మధ్యమ పురుష, ఉత్తమ పురుష. నెక్స్ట్ వన్, వెండి గొలుసు వేయడమే కానీ తీయలేము, ఇది ఒక పొడుపు కథ. వెండి గొలుసు వేయడమే కానీ తీయలేము అనేది ఒక పొడుపు కథ. ఇక్కడ పొడుపు కథకి, సామెతకి, అలాగే ఇక్కడ ఇంకొకటి ఉంటుంది, సో జాతీయాలు, ఈ మూడు కూడా మీరు కన్ఫ్యూజ్ కాకుండా చూసుకోండి. నెక్స్ట్ వన్, దళము పర్యాయ పదాలు ఏంటి? సైన్యము, సేన. మీరు కన్ఫ్యూజ్ కాకుండా ఉండడం కోసం నేను 1 to 10th class వరకు అకాడమీ టెక్స్ట్ బుక్స్లో ఉన్న అన్ని అర్థాలు ఒక వీడియోలో, నానార్థాలన్నీ ఒక వీడియోలో, పర్యాయ పదాలు అండ్ అలాగే ఇలా వ్యుత్పత్వార్థాలు, జాతీయాలు, సామెతలు, పొడుపు కథలు, ఇలా అన్నీ కూడా ఒక్కొక్క వీడియో రూపంలో చేశాను. సో చూడండి, ప్లేలిస్ట్ల రూపంలో ప్రతి వీడియో డిస్క్రిప్షన్లో కూడా నేను లింక్స్ ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ వన్, దళము పర్యాయ పదాలు ఏంటమ్మా? సైన్యము, సేన. పర్యాయ పదాలు అంటే ఒకే అర్థాన్ని ఇచ్చే పదాలు పర్యాయ పదాలు అంటారు. నెక్స్ట్ వన్, స్త్రీలను గురించి చెప్పే పదాలు మహతీ వాచకాలు. స్త్రీలను గురించి చెప్పే పదాలను ఏమంటారు? మహతీ వాచకాలు. మహతి అనేది స్త్రీ కదా, సో మహతీ వాచకాలు అంటారు. నెక్స్ట్, మనమంతా ధర్మం కొరకు పాటుపడాలి గీత గీసిన పదం ఏ విభక్తి ప్రత్యయము? చతుర్థి విభక్తి. కొరకున్ ఖై చతుర్థి విభక్తి, కొరకున్ ఖై చతుర్థి విభక్తి. కాబట్టి మనమంతా ధర్మం కొరకు పాటుపడాలి గీత గీసిన పదం చతుర్థి విభక్తి అవుతుంది. డోమోవులు ప్రథమ విభక్తి, నిన్నులన్ కూర్చి గురించి ద్వితీయ విభక్తి, చేతన్ చేన్ తోడంతో తృతీయ విభక్తి, కొరకున్ ఖై చతుర్థి విభక్తి, వలనన్ కంటెన్ పట్టి పంచమి విభక్తి, కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠి విభక్తి, అందున్నన్ సప్తమి విభక్తి, ఓ ఓయి ఓరి ఓసి సంబోధన ప్రథమా విభక్తి. ఓకేనా? నెక్స్ట్ వన్, క్రింది వాటిలో వర్తమాన కాల వాక్యం ఏది? మణిమేఖల ముగ్గు వేస్తుంది. క్రింద ఇచ్చిన ఆప్షన్స్ లో మనకు అడిగాడు కాబట్టి సో వర్తమాన కాలం అంటే ఏంటి? ఇప్పుడు జరుగుతూ వేస్తూ ఉన్నది, ఇప్పుడు జరుగుతూ ఉన్న కాలాన్ని వర్తమాన కాలం అంటారు. భూతకాలం అంటే మనకి జరిగిపోయిన కాలాన్ని వేసేసింది అనేది భూతకాలం అవుతుంది. వర్తకాలం అనేది వేస్తూ ఉన్నది అంటే కంటిన్యూ చేస్తూ ఉన్నది. అలాగే భవిష్యత్ కాలం అంటే వేస్తాది అంటే ఫ్యూచర్లో వేస్తాది, అది మనకి భవిష్యత్ కాలం అవుతుంది. ఓకేనా? భూత భవిష్యత్ వర్తమాన కాలాలు ఈ మూడు. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో భూతకాలిక అసమాపక క్రియ గల వాక్యం ఏది? నేను బడికి వెళ్ళి చదువుకున్నాను. అసమాపక క్రియ అంటే క్రియ అనేది పూర్తి కానిది, ఇక్కడ వెళ్ళి అనేది పూర్తి కాలేదు కాబట్టి. అలాగే భూతకాలిక అంటే ఇప్పుడే చెప్పాను నేను మీకు, జరిగిపోయింది, చదువుకున్నాను, ఆల్రెడీ అయిపోయింది, చదువుకున్నాను, అసమాపక క్రియ వెళ్ళి అనేది ఉంది. ఈ రెండు ఉన్నాయి కాబట్టి ఇది మనకి భూతకాలిక అసమాపక క్రియ గల వాక్యం ఏదవుతుంది అంటే నేను బడికి వెళ్ళి చదువుకున్నాను. ఓకేనా? నెక్స్ట్ వన్, క్రింది వాటిలో సరైన సంయుక్త వాక్యం ఏది? సౌజన్య తెలివైనది, చురుకైనది. సో చూడండి, ఇక్కడ సంయుక్త వాక్యము అంటే రెండు వాక్యాలు కలిసింది. సో సౌజన్య తెలివైంది, చురుకైంది. ఓకేనా? నెక్స్ట్ వన్, పెదవి సహాయంతో పలికే అక్షరాలు ఏవి? ఓష్ట్యాలు. సో ఓష్ట్యము అంటే అర్థం ఏంటి? పెదవి. కాబట్టి పెదవి సహాయంతో పలికే అక్షరాలు ఓష్ట్యాలు అవుతాయి. నెక్స్ట్ వన్, పితృణం ఈ పదంలోని సంధి ఏది? సవర్ణ దీర్ఘ సంధి. పితృ ప్లస్ రుణం. ఓకేనా? పితృ ప్లస్ రుణం, రు ప్లస్ రు. ఓకేనా? రు వచ్చింది. సో ఆ ఈ ఊరులకు అసవర్ణములైన అచ్చుల పరమైతే దాన్ని సవర్ణ దీర్ఘ సంధి అంటారు. కాబట్టి పితృణం అనేది మనకి సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది. నెక్స్ట్ వన్, అచ్చులను ఇలా కూడా పిలుస్తారు. ఆ ఈ సరైనవి స్వరాలు లేదా నాదాలు. I mean ఆ ఈ సరైనవి అంటే స్వరాలు లేదా నాదాలు అని పిలుస్తారు. అచ్చులని ఏమని పిలుస్తారు? స్వరాలు లేదా నాదాలు అని కూడా పిలుస్తారు. నెక్స్ట్ వన్, బాసదుల్ ఈ పదంలో గల గణం ఏది? భా. ఇక్కడ మీకు వేసి చూపించమంటారా? సో ఇక్కడ మనం వేసి చూసుకున్నట్లయితే చూడండి, భా స దుల్ అంటే ఈ మూడు కలిపి ఒకటి కదా. సో ఇక్కడ మనము మీకు చాలా సార్లు చెప్పాను, యమాత రాజబానత అనేది మీరు వేసుకున్నట్లయితే య మా త ర జ భ న స. సో ఇక్కడ యా దీర్ఘం లేదు కాబట్టి లఘువు, మా దీర్ఘం ఉంది కాబట్టి గురువు, తా దీర్ఘం ఉంది కాబట్టి గురువు, రా దీర్ఘం ఉంది కాబట్టి గురువు. అలాగే బా రా జా ఇది దీర్ఘం లేదు, జాకి దీర్ఘం లేదు కాబట్టి లఘువు, బాకి దీర్ఘం ఉంది కాబట్టి గురువు, నాకి దీర్ఘం లేదు కాబట్టి లఘువు, సాకి దీర్ఘం లేదు కాబట్టి లఘువు. ఇక్కడ మనం ఎలా గుర్తించాలి అంటే భా దీర్ఘం ఉంది, ఓకే, ఇక్కడ గురువు, స దీర్ఘం లేదు లఘువు, దుల్ దుల్ అనేది లకారం పొల్లుంది కాబట్టి ఇది రెండు కలిపి ఒక గురువుగా మనం చెప్పుకుంటాం. ఈ గురువు లఘువు గురువు, ఇక్కడ గురువు లఘువు గురువు ఎక్కడున్నాయి చూడండి, ఇదిగోండి ఇక్కడ చూసారా, గురువు లఘువు క్లాక్ వైజ్ లో చూసుకోవాలి. రాజభ, రాకి గురువు ఉంది, జాకి లఘువు ఉంది, బాకి ఇక్కడ గురువు ఉంది కాబట్టి ఇక్కడ గురువు లఘువు గురువు, ఇక్కడ గురువు లఘువు గురువు కాబట్టి రా వస్తుంది, రగణం. ఓకేనా, రగణం అవుతుంది. సో ఎప్పుడైనా సరే మీరు గణ విభజన ఇలా చేసుకున్నారనుకోండి మీకు ఆన్సర్ అనేది ఈజీగా తెలుస్తుంది. అర్థమైంది కదా? ఒకవేళ అర్థం కాకపోతే ఒక 10 సెకండ్స్ ముందుకు పెట్టుకొని మళ్ళీ వినండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. అండ్ ఇలాంటి మన వీడియోస్ ప్రతి వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ ఉంటాను. ఎక్స్ప్లెనేషన్ నచ్చితే ఎక్స్ప్లెనేషన్ నచ్చిందని కామెంట్ చేయండి, ఇలానే కావాలంటే ఇలానే కావాలని కామెంట్ చేయండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ చేయండి. మన ఛానల్ని మాత్రం తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరు సపోర్ట్ అయితే ఇవ్వండి.
ఎందుకంటే మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఎప్పటికీ మీకు ఫ్రీగానే చేస్తాను. చాలా ఇయర్స్ నుంచి ఫ్రీగానే చేస్తున్నాను. సో మీ సపోర్ట్ లేకుండా ముందుకు వెళ్ళలేను. సో నెక్స్ట్ క్వశ్చన్, దేశ చరిత్ర పదానికి విగ్రహవాక్యం ఏది? దేశము యొక్క చరిత్ర. దేశ చరిత్ర పదానికి విగ్రహవాక్యం ఏదమ్మా? దేశం యొక్క చరిత్ర. నెక్స్ట్, జ్ఞానం దీపం వలె జీవితానికి వెలుగునిస్తుంది. ఈ వాక్యంలో ఉపమావాచకం ఏది అంటే వలె. జ్ఞానం దీపం వలె, వలె అనేది ఉపమావాచకం అవుతుంది. ఓకేనా? జీవితానికి వెలుగునిస్తుంది అంటే ఇక్కడ ఉపమావాచకం వలె. అలాగే పలు భాషణ అలవాట్లతో కూడిన సంక్లిష్ట వ్యవస్థ భాష అన్నది ఎవరు అంటే హాకెట్. ఇది చూసుకోండి, మనకి ఇక్కడ నుంచి ఈ 25th నుంచి మనకి ఏంటంటే మెథడ్ నుంచి వచ్చే క్వశ్చన్స్ చూసుకోండి. పలు భాషణ అలవాట్లతో కూడిన సంక్లిష్ట వ్యవస్థ భాష అన్నది ఎవరమ్మా? హాకెట్. ఓకేనా? నెక్స్ట్ వన్, తాను చూసిన ప్రదేశం గురించి కానీ తనకు నచ్చిన అంశంపై కానీ 2 నిమిషాలు ఏకధాటిగా మాట్లాడగలగడం అనేది ఉత్త రచన అవుతుంది. తను చూసిన ప్రదేశం గురించి కానీ తనకు నచ్చిన అంశంపై కానీ 2 నిమిషాలు ఏకధాటిగా అంటే ఆపకుండా మాట్లాడగలగడం అనేది ఉత్త రచన అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, మన దేశంలో ఈ పద్ధతిని మొదట ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ ప్రస్తావించింది. ఏ పద్ధతిని? కృత్యాధార పద్ధతి. ఈ కృత్యాధార పద్ధతిని మన దేశంలో మొట్టమొదటిసారిగా ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ ప్రస్తావించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఒక్క విషయం యొక్క భావాన్ని గ్రహించి తన సొంత వాక్యాలలో వివరిస్తూ చక్కగా రాయడం అనేది విస్తృత రచన అవుతుంది. ఒక విషయం యొక్క భావాన్ని గ్రహించి తన సొంత వాక్యాలతో వివరిస్తూ చక్కగా రాయడం అనేది విస్తృత రచన అవుతుంది. నెక్స్ట్ వన్, వార్తాపత్రికలు దృశ్య బోధనోపకరణం. వార్తాపత్రికలు అనేవి దృశ్య బోధనోపకరణాలు. చూసి మనం నేర్చుకుంటాం కాబట్టి, చూసి చదువుతూ నేర్చుకుంటాం కాబట్టి వార్తాపత్రికలు అనేవి దృశ్య బోధనోపకరణం అవుతుంది. ఇక్కడ విస్తృత రచన అంటే సొంత వాక్యాల్లో మనం ఎంతైనా రాసుకోవచ్చండి, కాబట్టి ఎంతైనా పరిధి లేదు కాబట్టి దాన్ని విస్తృతము అంటాము. అంటే విస్తృతము అంటే చాలా ఎక్కువ అని అర్థం. ఓకేనా? నెక్స్ట్ వన్, ఏ అంశాన్ని అయితే మదింపు చేయాలని భావిస్తామో ఆ అంశాన్ని మాత్రమే మదింపు చేయడం అనేది అది ఏమవుతుంది అంటే ప్రామాణికత. ఏ అంశాన్ని అయితే మదింపు చేయాలని భావిస్తామో ఇతరుల ఒక అంశం మనం తీసుకుంటే, పర్టికులర్ టాపిక్ తీసుకుంటే ఆ టాపిక్ని మాత్రమే మనం మదింపు చేస్తే అది మనకి ప్రామాణికత అవుతుంది. అదే ఆ అంశం కాకుండా వేరే అంశాలు కూడా దానికి వచ్చినట్లయితే ప్రామాణికత లోపించడం అవుతుంది. ఓకేనా? ఇందులో ఈ క్వశ్చన్ పేపర్లో ఏం లోపించింది అంటే ప్రామాణికత లోపించిందని ఇలా మనం చెప్తూ ఉంటాం కదా. సో ఏ అంశాన్ని అయితే మనం మదింపు చేయాలని భావిస్తామో ఆ అంశం మాత్రమే మదింపు చేస్తే అది ప్రామాణికత అంటారు. ఓకేనా? ఒక క్వశ్చన్ పేపర్కి ప్రామాణికత ఉంది అంటే ఆ అంశాన్ని ఏ అంశం గురించి అయితే తీసుకున్నామో ఆ అంశాన్ని మాత్రమే మనము మదింపు చేయడము. ఓకేనా? సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. మన ఛానల్కి మీ అందరు ఖచ్చితంగా మీ సపోర్ట్ ఇస్తారని అనుకుంటున్నాను. సో మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. అండ్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ అందరు సపోర్ట్ అయితే మన ఛానల్కి ఇచ్చేయండి. And till then bye friends.